నమస్తే, నేను ప్రియా. Welcome to BENJJ NEWS. పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణకు శుభాకాంక్షలు తెలిపిన అఖిల భారత పంచాయతీ పరిషత్ జాతీయ ఉపాధ్యక్షులు మరియు అమరావతి అభివృద్ధి కమిటీ చైర్మన్ డాక్టర్ జాస్తి వీరాంజనేయులు. Telugu cine hero, Hindupuram M L A, Basavatarakam cancer hospital chairman, Padma Bhushan award గ్రహీత, ఢిల్లీలో అచ్చు తెలుగుదనం ఉట్టిపడేలా తెలుగు సంస్కృతి సాంప్రదాయాలను గౌరవిస్తూ పంచకట్టులో మెరిసిన నందమూరి బాలకృష్ణ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నుంచి దేశంలోనే మూడో ప్రతిష్టాత్మకమైన పద్మభూషణ్ అవార్డు స్వీకరించిన సందర్భంగా మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చంతో శుభాకాంక్షలు తెలిపారు. తరువాత అక్కడే ఉన్న నందమూరి రామకృష్ణను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా డాక్టర్ జాస్తి వీరాంజనేయులు మాట్లాడుతూ ఈ రోజున యావత్ తెలుగు ప్రజలు సంతోషించవలసిన రోజని అన్నారు. ఓ నటుడిగా, బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్గా, హిందూపురం శాసనసభ్యులుగా ఎప్పుడూ బిజీగా ఉంటూ ప్రజల సేవలో తరిస్తున్న కళామ తల్లి ముద్దుబిడ్డ నందమూరి బాలకృష్ణ భవిష్యత్తులో మరెన్నో అత్యుత్తమ పురస్కారాలను అందుకోవాలి అని ఆకాంక్షించారు.